నేను ఒకటే అడుగుతా.
అధ్యక్ష, సభ మన్మోహన్ సింగ్ గారికి సంతాపం పెడుతూ తీర్మానం చేయ కొరకు ప్రత్యేక సమావేశం అధ్యక్ష. వారికి నేను మళ్ళా తప్పుడు పదాలు అయితే అవగాహన లేదా, లేకపోతే ఎందుకు మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారు, కాంట్రవర్సీ తేవడం ద్వారా వారికి రేపు పొద్దున్న ఏదన్నా పైనుంచి నిజమైన ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు ఇట్లా మాట్లాడారు, మధ్యలో పార్టీలు వేనో వీళ్ళు పెద్ద దాన్ని ఓన్ చేసుకోవడానికి ప్రాధాన్యత రాకపోతే ఇట్లా మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? అరే ఏం ఇప్పుడు రాహుల్ గాంధీ వేరే విహారయాత్ర పోతే మా పార్టీ లేకపోతే బయట కనుక ప్రెస్ కాన్ఫరెన్స్ చేయండి. హౌస్ సంతాప సభ, మన్మోహన్ సింగ్ గారు మీకు ఏమైనా మంచి అనిపిస్తే మంచి చెప్పండి, లేకపోతే సంతాపం చెప్పి సభ్యులు కూరుకోండి. మొత్తం మీరు ఏదో లేని సభ్యులు పక్కన హరీష్ రావు గారు అందించే అవసరం ఏమన్నా సార్ దానికి సంబంధించి? పౌరుతే వారు కూడా మీరు మాట్లాడలేరు పక్క కూర్చున్న వాళ్ళతోటి పాప. నేను దయచేసి మీరు మాట్లాడి మీరు ఏమంటారు సార్ అధ్యక్ష, ఇది సభకు మర్యాద కాదు సార్. ఇవాళ సంత మీరు ఇంత పెద్ద అందరు ప్రతిపక్ష నాయకుడు ఆ పార్టీలో హరీష్ రావు గారు ఇంకా వారికి ఏదో ఒప్పందం చేస్తుంది, ఇది నాకు అర్థమవుతుంది. సంతాపము మన్మోహన్ సింగ్ గారు తెలంగాణ ఇచ్చిన ఆయనే, ఆయన గురించి మాట్లాడమంటే ఎక్కడికెక్కడికో పోతా ఉన్నాడు, ఏం మాట్లాడుతూ అర్థం కాదు. అరే మీరు ఏం మాట్లాడుతారో మాట్లాడండి.